Medak జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో National Highway Authority of India ఆధ్వర్యంలో నిర్వహించిన రోడ్డు భద్రతా ప్రోగ్రాంలో పెద్దశంకరంపేట మండల ఎస్ఐ బాలరాజు వాహనదారులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారే వాహనాలను నడపాలని, కారు ఇతర వాహన ప్రయాణం చేస్తున్నప్పుడు సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని, జాతీయ రహదారులపై నిర్జిత వేగానికి అనుగుణంగా వాహనాలను నడపాలని అన్నారు. పశువుల కాపర్లు, యజమానులు తమ పశువులను రోడ్లపైకి రాకుండా జాగ్రత్త వహించాలి అన్నారు. వాహనం వ్యతిరేక మార్గంలో నడిపించడం, మద్యం సేవించి వాహనాలను నడపడం వల్ల వాళ్ల ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు తీసిన వాళ్ళవుతారని అన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో పెద్దశంకరంపేట పోలీసు సిబ్బంది, National Highway Authority one six one సిబ్బంది పాల్గొన్నారు.
ఉంటారు. వాళ్ళు చిన్నగా ఉంటారు కాబట్టి ఒక పది మంది పది మంది పెద్దోళ్ళు ఎక్కే ప్లేస్లో పదిహేను మంది వస్తారు. వాళ్ళు పదిహేను మందిని ఎక్కిస్తారు ఎక్కిస్తారు ఎక్కించి మళ్ళీ వాళ్ళ స్కూల్ బ్యాగులు ఎక్కిచ్చేస్తారు. ఆ ఆటో కాస్త ఏమవుతుంది, కార్ అంతా వెడల్పోతుంది. అది పోయే రూట్ కనిపిస్తుందా? సైడ్ మిర్రర్లు ఏం కనిపించదు. మొత్తం ఆ సైడ్ మిర్రర్కి బ్యాగులు, టిఫిన్ బాక్సులు అంతా తగిలిస్తారు. అది ఏమన్నా ఏ ఏ వెహికల్ వచ్చి తాకకున్నా సరే మీరు ఓవర్లోడ్ కాబట్టి స్కిడ్ టైర్ వలిగి లేకుంటే స్కిడ్ అయిపోయి పడిపోతే ఒకరి మీద ఒకరి మీద పడి అట్లా కూడా చనిపోతారు. ఎక్కువ మందిని ఎక్కించుకోవద్దు, రాంగ్ రూట్లో పోవద్దు, ఓవర్ స్పీడ్ కూడా పోవద్దు. మేము ఏమైనా వెహికల్ చెకింగ్ చేసినప్పుడు మమ్మల్ని తప్పించుకుందామని చెప్పి ఎంబడే యూటర్న్ తీసుకొని పోతే మీకే కదా నష్టమైంది. మేము మీకోసం పనిచేస్తున్నాం, మేము కానీ నేషనల్ హైవే వాళ్ళు కానీ ఎవరైనా సరే మీకోసం పనిచేస్తున్నాం. మీరు ఖచ్చితంగా నియం రోడ్డు నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలను పాటించి మీ మీ జీవితాలను, విలువైన జీవితాలను కాపాడుకోవాలి. మీరు మీరు చేసే తప్పు వల్ల ఎదుటోళ్ళ జీవితాలు నాశనం కావద్దు. మీరు మీరు తప్పు చేసి తాగి నడిపారు అనుకో, అది మీ తప్పు. మీరు పోయి గుద్దడం వల్ల ఎదుటోళ్ళ జీవితం కూడా ఖరాబ్ అవుతుంది. వాడు మంచిగానే వస్తాడు, వాడు ఏ పాపం చేయలేదు, వాని జీవితం కూడా ఖరాబ్ అవుతుంది కదా. రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళు అందరూ కూడా.